అందరికీ నమస్కారం మిత్రులారా బ్లాక్ హెయిర్ మీకు తెల్ల వెంట్రుకలు వచ్చిన తర్వాత వాటిని నల్లగా చేసుకోవడం ఒక పద్ధతి ఉన్నటువంటి నల్ల వెంట్రికల్ని తెల్లబడకుండా చూసుకోవడం రెండో పద్ధతి ఏది ఈజీ అంటారు ఫస్ట్ది ఎప్పుడైనా కష్టమే దానికి మన బాడీ సహకరించాలి మన బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫలు కూడా దానికి రేషియోలు ఉంటేనే ఏదైనా వాడినప్పుడు పనిచేస్తాం అందుకని బెటర్ ఏంటంటే ఉన్నదాన్ని పోకుండా చూసుకుంటే బెటర్ కదా ఎక్కువ కాలం మెయింటైన్ కావాలి అది ఈజీ మెథడ్ ఆ నలుపు ధనం అంటే మన హెయిర్ కున్నటువంటి ఆ నల్లటి చిక్కదనం అది పోకుండా మనం చూసుకోవాలి ఉన్నటువంటి కెరటిన్ మనకి పిలిచే డ్యామేజ్ కాకుండా తొందరగా ఆ మెలనిన్ కాంటెంట్ కానీ ఇటువంటి డ్యామేజ్ కాకుండా హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ కాకుండా వాటిని కాపాడుకుంటూనే మనం చూసుకోవడానికి ఒక మంచి చిట్కా ఉంటుంది దాన్ని చేసుకోగలిగితే ప్రతిరోజు దాని గురించి కంగారు పడాల్సి అర్థం ముందు నిలబడడం కానీ నాకు తెల్లగైపోతుంది దీనికి ఏదైనా రంగు అని అనుకోవద్దు ఉన్నదాన్ని ఇది ఇంకా కొద్దిగా మెయింటైన్ కావాలి అని మనం చూసుకోవచ్చు ఓకే మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలు ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు ఏ కెమికల్ వాడాల్సి అక్కర్లేదు ట్రెగోన్ ఎల్లిన్ అని చెప్పి ఒక పదార్థం మెయిన్ దీనికి చాలా బాగా పనిచేస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో మన వెంట్రుకలు తెల్లబడకుండా ఆపేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది అది మన మెడికల్ షాప్లోనే ఉంటుంది దాన్ని తీసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పేదాన్ని మీరు ప్రతి ఆల్టర్నేటే చేసుకోవచ్చు మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేసుకోవచ్చు చేసుకోగలిగితే అటు వెంట్రుకలు రాలడం ఆగుతుంది డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటే అది పోతుంది చుండ్రు ఉంటారు కదా అది పోతుంది అలాగే తల వెంట్రుకలు తెల్లవడం నలుపు అలాగే మెయింటైన్ అవుతూ ఉంటుంది తెలుసుకోవాలి కదా దీనికి మీకు కావాల్సింది ఉసిరికాయలు అలాగే మెంతులు ఈ రెండు ఉంటే చాలు మీకు కావాల్సింది తయారు చేసుకోవచ్చు ఎలా చేయాలి అంటే ఈ ఉసిరికాయల్లో మనకు వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది అది మనకు తెలిసిందే ఓకే ఈ విటమిన్ సిని మెంతులతో కలప మెంతుల్లో ఏముంటుంది ట్రైని మనం మాట్లాడుకున్నాం కదా అదే ఉంటుంది ఫైటిక్ యాసిడ్స్ విపరీతంగా ఉంటాయి దీంట్లో ఈ మెంతుల్లోనే ఓలిక్ యాసిడ్ లెనోలైక్ యాసిడ్ ఇటువంటి యాసిడ్స్ ఫైటిక్ యాసిడ్స్ ఉంటాయి అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి దీంట్లో కూడా మీకు మెంతుల్లో కూడా విటమిన్ సి ఉంటుంది విటమిన్ బి వన్ బి టూ లెనోలైక్ యాసిడ్ ఓలిక్ యాసిడ్ ఫైటిక్ యాసిడ్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అందులో అందుకే అది దీంట్లో మామూలుగా మనం తీసుకునే ప్లాంట్స్ కంపేర్ చేసుకుంటే ఈ మెంతుల్లోనే ఎక్కువ ఉంటుంది అందుకే కొంచెం తడిగా కానీ చిగట చిగడిగా అయిపోతుంది కదా చేతులు మనకు తెలిసిపోతుంటుంది కొంచెం నాని చూడంగానే జిగట అవుతుంది దాన్ని ఇంకా మనం పేస్ట్ చేసామనుకోండి ఇంకా ఎక్కువ వస్తాయి అంటే డైరెక్ట్ చేదు ఏం చేయాలంటే ఈ ఉసిరికాయలు మెంతులు రెండు తీసుకొని నైట్ నీళ్ళలో నానబెట్టండి ఓవర్ నైట్ మనం పడుకునేటప్పుడు నానబెట్టేసి పొద్దున్న లేచి అప్పటికి మెంతులు చాలా మెత్తగా ఉంటాయి ఆ మెంతుల్ని తీసేసి ప్లస్ ఈ ఉసిరికాయలను కూడా తీసేసి ఉసిరికాయలు లోపల గింజలు తీసి ఫ్రెష్ ఉసిరికాయలు ఎండు డ్రై పౌడర్లు అవి కాదు అవేమి పని చేతాయి ఎందుకంటే మనం బీ కాంప్లెక్స్ విటమిన్ సి గురించి మాట్లాడుకుంటున్నాం అవి ఆల్రెడీ వాటర్ సాల్యబుల్ వాటర్ ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళిపోతాయి కదా అందుకని పౌడర్ దాన్ని ఎండబెట్టేస్తే అసలు పోతుంది దాంట్లో చాలా వరకు కాంటెంట్ పోతుంది అందుకని మేమేం చెప్తామంటే లోపల ఉన్నటువంటి విత్తనాలు తీసేసి ఉసిరికాయలు డైరెక్ట్ ఫ్రెష్ ఉసిరికాయలు నానబెట్టండి నానబెట్టి పొద్దున్న లేచి ఆ రెండింటిని తీసుకొని ఈ నానబెట్టినటువంటి నీళ్లు వేసుకుంటూ నూరాలి నూరితే మీకు ఒక పేస్ట్ లాగా అవుతుంది కాస్త జిగురు బాగా ఎక్కువ వస్తుంది మెంతుల వల్ల ఆ జిగుర్ని మీరు స్కాల్ప్ పెట్టండి మాడికి పెట్టాలి తలకి బాగా అంటే వెంట్రుకలకు పెట్టాల్సిన అవసరం లేదు అలాగ పెట్టేటప్పుడు అవుతీ ఓకే స్కాల్ప్ పెట్టేసి ఫస్ట్ స్కాల్ప్ పెట్టండి ఓకే కంఫర్ట్ అయిన తర్వాత అప్పుడు వెంట్రుకలకి పెట్టండి మెల్లగా ఎందుకంటే ముందే వెంట్రుకలు పెడితే స్కాల్ప్ సరిగా పెట్టావా లేదో కూడా మనకు అర్థం కాదు పెట్టేసిన తర్వాత నీడన ఆరాలి అంటే ఫ్యాన్ కింద కూర్చున్నా పర్లేదు లేదా మామూలుగా నీడను కూర్చుంటే గాలికి మామూలుగా ఫ్రెష్ ఎయిర్ వస్తుంటే దానికి ఆరిపోయిన తర్వాత మీరు స్నానం చేయండి తల స్నానం చేసేసేయాలి గోరువెచ్చని నీళ్ళతో చేయండి మరీ వేడి అవద్దు మరి చల్లగా అవద్దు తర్వాత దాన్ని ఆరబెట్టేసుకొని తర్వాత దానికి కొబ్బరి నూనె కానీ గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె కానీ ఏదైనా మీ ఇష్టం మీకు ఏది కావాలంటే అది కొబ్బరి నూనె మనం యూజువల్ గా కాబట్టి కొబ్బరి నూనె పెట్టండి ఈ కంపెనీ బ్రాండ్స్ వద్దు మీరు గాను దగ్గర పట్టించింది దాని వాడగలిగితే మీ వెంటుకలు తెల్లబడవు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనం చెప్పుకున్నటువంటి వెంట్రుకలకు సంబంధించినటువంటి అన్ని బెనిఫిట్స్ మీకు వస్తాయి వెంటుకలు చూస్తే చాలా హెల్దీగా కనిపిస్తూ ఉంటాయి ఈ బయటకు వెళ్ళినప్పుడు ఈ డస్ట్కి ప్లస్ హెల్మెట్లు పెట్టుకున్నప్పుడు ఆ చెమట పట్టడానికి ప్లస్ ఈ పొల్యూషన్కి వీటన్నిటికీ కూడా మీ స్కాల్ప్ ఇరిటేట్ కాదు చుట్టూ హెయిర్ ఫాల్ కెలిసి లూజ్ కావడం అనేది జరగదు హెయిర్ ఫాల్ కూడా ఆగుతుంది నాకెవరైనా ముందు చెప్పుంటే బాగుండేది ఒక ముప్పై ఏళ్ళకి అని చెప్పుంటే నా గుండు కూడా ఇలా ఉండేది కాదేమో సర్లేండి నా లెక్క మీరు కావద్దని చెప్తున్నాను ఇది చాలా బాగా పనిచేస్తుంది హెయిర్ ఫాల్ పనిచేస్తుంది హెయిర్ మనం మెయిన్ అయితే హెయిర్ ఫాల్ ఆపుతుంది బ్లాక్నెస్ అనేది మెయింటైన్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది మన కేసంజీవి ఉంది కదా దాంట్లో మెయిన్ కంటెంట్ ఈ రెండే ఉంటాయి మనం మొత్తం నలభై రెండు రకాల మూలికలను దాంట్లో ఈ రెండు కూడా యాడ్ చేసుకుందాం సరేనా చేసి చూడండి ఈసారి నన్ను గెలిచేటప్పుడు నిఘనికలు జుట్టుతో చుట్టూతో గెలిస్తే చాలా హ్యాపీ సరేనా మరే సరే మరే విడితో కలుసుకుందాం నమస్తే